శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda అరువది మూడవ సర్గము. తాను యువకుడుగా ఉన్నప్పుడు శబ్దభేది బాణముతో ఒక ముని బాలుని చంపిన విషయమును దశరథుడు కౌసల్యకు తెలుపుట. ప్రతిబుద్ధో ముహూర్తేన శోకోపహతచేతనః అధ రాజా దశరథః స చింతామభ్యపద్యత. ఆ దశరథ మహారాజు కొంత తడవునకు మేల్కొని శోకవ్యాకులుడై చింతింపసాగెను. రామలక్ష్మణయోశ్చైవ వివాసాద్వసనోపమం దశ దశ వివా వివాసాద్వాస ద్వాసవోపమం.
ఆవివేశోపసర్గస్థం తమః సూర్యమివాసురం. రామలక్ష్మణులు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట ఇంద్రతుల్యుడైన ఆ దశరథ మహారాజును రాహువునకు సంబంధించిన చీకటి సూర్యుని కప్పివేసినట్లుగా శోకము ఆవరించెను. స భార్యే నిర్గతే రామే కౌసల్యాం కోసలేశ్వరః వివక్షురసితాపాంగాం స్మృత్వా దుష్కృతమాత్మనః. సీతతో కూడి శ్రీరాముడు అడవులకు వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు తానొనర్చిన దుష్కార్యమును జ్ఞప్తికి తెచ్చుకొని ఆ విషయమును గూర్చి కోపమును వీడిన కౌసల్యతో ఇట్లు చెప్పదలంచెను. స రాజా రజనీం షష్ఠీం రామే ప్రవ్రాజితే వనం అర్ధరాత్రే దశరథః సంస్మరన్ దుష్కృతం కృతం. శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళిన ఆరవనాడు అర్ధరాత్రి వేళ ఆ రాజు తానిదివరలో చేసిన అపరాధమును గూర్చి పదే పదే స్మరించుకొనుచుండెను. స రాజా పుత్రశోకార్తః స్మృత్వా దుష్కృతమాత్మనః కౌసల్యాం పుత్రశోకార్తాం ఇదం వచనమబ్రవీత్. పుత్రశోకార్తుడైన మహారాజు తన దుష్కృత్యమును గుర్తునకు తెచ్చుకొని సుతుని ఎడబాటు కారణముగా పరితపించుచున్న కౌసల్యాదేవితో ఇట్లు నుడువసాగెను. యదాచరతి కళ్యాణి శుభం వా యది వా శుభం తదేవ లభతే భద్రే కర్తా కర్మజమాత్మనః. ఓ కళ్యాణి, మానవుడు తాను చేసుకొనిన పుణ్య పాపకృత్యముల ఫలితముగా తగిన రీతిగా సుఖదుఖములను పొందును. గురులాఘవమర్ధానాం ఆరంభే కర్మణాం ఫలం దోషం వా యో న జానాతి స బాల ఇతి హోచ్యతే. మనుష్యుడు తాను ఏదైనానొక కార్యమునకు పూనుకొనినప్పుడు దాని వలన కలుగు ఫలితము మంచిదైనను లేక చెడుదైనను అది అధికమా లేక స్వల్పమా అను దానిని గుర్తింపనివాడు మూర్ఖుడు. కశ్చిదామ్రవనం చిత్వా ఫలాశాం శ్చ నిశిత నిశి నిషించతి పుష్పం దృష్ట్వా ఫలే గృధ్నుః స శోచతి ఫలాగమే. అవిజ్ఞాయ ఫలం యో హి కర్మత్వే వానుధావతి స శోచేత్ ఫలవేళాయాం యదా కింసుకసేచకః. ఒక ఒకానొకడు పువ్వులు పూయు కాలమున మామిడి తోపును మోదుగు చెట్లను చూచెను. సన్న పూతగల మామిడి వృక్షములు చిన్న చిన్న పండ్లను ఇచ్చుననియు పెద్ద పెద్ద పువ్వులు గల మోదుగులు మహాఫలములను ఇచ్చునను ఇచ్చుననియు భ్రమపడి మామిడి చెట్లను నరికివేసి మోదుగు పాదులకు నీరు పెట్టెను. ఫలించు కాలము రాగా అల్పములైన మోదుగుకాయలను చూచి అతడు తన అజ్ఞానమునకు దుఃఖపడెను. మనుష్యుడు తాను చేయు దుష్కార్యముల ఫలములను ఎరుంగక వరుసగా వాటిని చేయుచునేయుండును. పిదప వాటి ఫలితములను అనుభవింపవలసి వచ్చినప్పుడు మోదుగు చెట్లకు నీరు పోసిన వాని వలె పశ్చాత్తాపపడును.
సోహ మామ్రవణం చిత్వా ఫలాశాంశ్చ న్యషేచయం రామం ఫలాగమే త్యక్త్వా పశ్చాత్ శోచామి దుర్మతిః. మామిడి వృక్షములను ఛేదించి మోదుగుపాదులకు నీరు పోసడి మూర్ఖులలో నేనొకడను. కైకేయికి ప్రియమును గూర్చుటకై శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమును నిలిపివేసితిని. ఫలమును పొందబోవు అనువైన సమయమున శ్రీరాముని దూరము చేసుకుని ఇప్పుడు పశ్చాత్తాపపడుచుంటిని. లబ్ధశబ్దేన కౌసల్యే కుమారేణ ధనుష్మత కుమారః శబ్దవేధీతి మయా పాపమిదం కృతం. నేను యుక్త వయస్సులో ఉన్నప్పుడు ఈ రాజకుమారుడు శబ్దమును బట్టి తన బాణప్రయోగముతో లక్ష్యము ఛేదింపగల సమర్థుడు అని వాసికెక్కితిని. ఆ వయస్సులో నేను ధనుర్ధారినై ఒక మహాపాపకృత్యమును వనర్చితిని. తదిదం మేను సంప్రాప్తం దేవీ దుఃఖం స్వయం కృతం సమ్మోహాదివ బాలేన యథా స్యాద్భక్షితం విషం యథాన్యః పురుషః కశ్చిత్ పలాశైర్మోహితో భవేత్ ఏవం మమాప్య విజ్ఞాతం శబ్దవేద్యమయం ఫలం. ఓ దేవి, అజ్ఞాన కారణముగా ఈ లోకమున మూర్ఖుడు విషమును భక్షించి ప్రమాదమునకు గురి అయినట్లు స్వయంకృతాపరాధము వలన నేను పుత్రుని ఎడబాటు దుఃఖమును కొని తెచ్చుకుంటిని. అజ్ఞాని అయిన ఒక పురుషుడు పెద్ద పెద్ద పువ్వులు గల మోదుగు చెట్లను చూచి మహాఫలములు అభి లభించునని భ్రమపడి కడకు నష్టపోయినట్లు నేనును ఒక మహాలాభమును ఆశించి శబ్దమును బట్టి లక్ష్యమును ఛేదించుటకై బాణప్రయోగము చేయుట వలన ఇంతటి దుష్ఫలితము ప్రాప్తించునని ఎరుంగక తీరని వ్యధకు గురి అయితిని. దేవ్యనూఢా త్వమభవో యువరాజో భవామ్యహం తతః ప్రావృడనుప్రాప్త మనస్సంహర్షిణీ మమ. ఓ దేవి, అప్పటికి మన వివాహము జరుగలేదు, నేను యువరాజుగా ఉంటిని. ఇంతలో నా మనస్సును ఆహ్లాదపరచు వర్ష ఋతువు వచ్చినది. ఉపాస్య హి రసాన్ భౌమాన్ తప్త్వా చ జగదంశుభిః పరేతా చరితాం భీమాం రవిరావి సతే దిశం. అంతట సూర్యుడు తన కిరణములచే భూమిలోని తేమను గ్రహించి జగత్తును తపింపజేసి ప్రేతలు సంచరించడి దక్షిణ దిశకు చేరెను. అనగా దక్షిణాయనము దక్షిణాయనము ప్రారంభమాయెను. ఉష్ణమంతర్దధే సద్యః స్నిగ్ధా దదృశిరే ఘనాః తతో జహృషిరే సర్వే భేకసారంగబర్హిణః. వెంటనే ఎండవేడిమి చల్లారెను. పిమ్మట మేఘములు చల్లదనమును గూర్చుచూ దర్శనమిచ్చెను. అంతట కప్పలు, లేళ్ళు, చాతకములు, నెమళ్ళు సంతోషముతో పొంగిపోయెను. క్లిన్న పక్షోత్తరాః స్నాతాః కృచ్ఛ్రాదివ పతత్రిణః వృష్టివాతావధూతాగ్రాన్ పాదపానభిపేదిరే పతితేనాంభసాచ్ఛన్నః పతమానేన చాప చాసకృత్ ఆబభౌ మత్తసారంగః తోయరాశిరివాచలః.
వర్షజలములకు పక్షుల రెక్కల పైభాగములు తడిసినవి, అందువలన అవి స్నానము చేసినట్లయినవి. మహావృక్షముల కొమ్మలన్నీయును వానకు తడిసి గాలికి అటూనిటూ ఊగిపోవుచుండెను. తడియుటచే బరువెక్కిన రెక్కలతో పక్షులు అతి కష్టము మీద ఆ కొమ్మలపై చేరుచుండెను. మదించిన ఏనుగులు గల పర్వతము కుండపోతతో కురిసిన కురియుచున్న వర్షధారలచే కప్పబడి అలలు ఆగిన సముద్రము వలె భాసిల్లుచుండెను. పాండురారుణ వర్ణాని స్రోతాంసి విమలాన్యపి శుశ్రువుర్గిరిత రిధాతుభ్యః స భస్మాని భుజంగవత్ తస్మిన్నతిసుఖే కాలే ధనుష్మా నిషు నిషుమాన్ రథి వ్యాయామకృతసంకల్పః సరయూమన్వగాం నదీం నిపానే మహిషం రాత్రౌ గజం వాభ్యగతం నదీం అన్యం వా స్వాపదం కంచిత్ జిగాంసురజితేంద్రియః. కొండమీది ప్రవాహములు సహజముగా స్వచ్ఛములే అయినను వివిధ వర్ణముల ధాతువులతో కలియుట వలన వాటిలో కొన్ని తెల్లగను మరికొన్ని ఎర్రగను ఇంకనూ కొన్ని దావాగ్ని భస్మములతో గుడియు రంగురంగుల పాముల వలె ఒప్పుచు వంకర టింకరలుగా ప్రవహించుచుండెను. అంతవరకును ఆ ప్రవాహములు నిర్మలముగా నుండెను. వర్షాకాలము రాగానే కరిగిపోయిన అరుణ ధాతువులతో కూడిన జలములతో అవి వేర్వేరు మార్గముల ద్వారా ప్రవహించుచుండెను. ఆహ్లాదకరమైన ఆ కాలములో వేటాడెడి అభిలాషతో ధనుర్బాణములను ధరించి రథముపై సరయూ నదీ తీరమునకు చేరితిని. రాత్రివేళ నీరు త్రాగుటకై నదీ తీరమునకు వచ్చునట్టి అడవి దున్నను గాని ఏనుగును గాని మరి ఏదైనా ఒక క్రూర మృగమును గాని ఇంద్రియ చాపల్యముతో చంపదలిచిన వాడనై అచట ఒక రహస్య ప్రదేశమున ఏకాంత ప్రదేశమున విల్లు ఎక్కుపెట్టి పొంచియుంటిని. అధాంధకారే త్వశ్రౌషం జలే కుంభస్య పూర్వతః అచక్షుర్విషయే ఘోషం వారణస్యేవ వారణస్యేవ నర్దతః. ఆ సమయము అంతటను చిమ్మ చీకట్లు గ్రమ్ముకొ కమ్ముకొని ఉండెను. నీటిలో నీటిలో కడవను ముంచుచున్న ధ్వని నాకు వినవడెను. చీకటి ఎగుట వలన ఆ రేవు నాకు కనబడకుండెను. కానీ ఆ ధ్వని ఏనుగు నీరు త్రాగుచున్నప్పుడు కలిగెడు ధ్వనిగా నాకు తోచెను. తతోహం శరముద్ధృత్య దీప్తమాసీ విశోపమం శబ్దం ప్రతి గజప్రేప్సుః అభిలక్ష్యత్వపాతయం అముంచం నిశితం బాణం అహమాసీ విశోపమం తత్ర వాగుషసి వ్యక్తా ప్రాదురాసీద్వనౌకసః హాహేతి పతతస్తోయే బాణాభిహతమర్మణః.
అప్పుడు ఆ ఏనుగును చంపదలచి శబ్దమును లక్ష్యముగా చేసుకొని విషసర్పము వలె భయంకరమైన బాణమును ఎక్కుపెట్టి ప్రయోగించి తిని. నిశితమైన ఆ బాణము ఉషఃకాలమున ఆయువు పట్టున తాకుటచే నీటిలో పడిపోవుచున్న ఒక వనవాసి యొక్క నోటి నుండి కాబోలు హా హాహాకారములు వెలువడెను. తస్మిన్ నిపతితే బాణే వాగభూత్ తత్ర మానుషి కథమస్మద్విధే శస్త్రం నిపతేత్తు తపస్విని ప్రవివిక్తాం నదీం రాత్రౌ ఉదాహారో హమాగతః ఇషునాభిహతః కేన కస్య వా కిం కృతం మయా. ఆ బాణము తగులగానే అచ్చటి నుండి ఒక మనుష్యుని మాటలు ఇట్లు వినవచ్చెను. ఎవ్వరికిని అపకారము తలపెట్టని నా వంటి తాపసి పైన ఈ శస్త్రప్రయోగము ఎట్లు జరిగెను? ఏమాత్రము జనసంచారమే లేని ఈ నదీ తీరమున అపరరాత్రి వేళ నీటి కొరకై ఇచ్చటికి వచ్చి తిని. నన్ను ఈ బాణముతో కొట్టినదెవరు? నేను ఎవరికి ఏమి అపకారము చేసి తిని? ఋషేర్హి న్యస్తదండస్య వనే వన్యేన జీవ జీవతః కథం ను శస్త్రేణ వధో మద్విదస్య విధీయతే జటాభారధరస్యైవ వల్కలాజిన వాససః కో వధేన మమార్థి స్యాత్ కిం వా కిం వాస్యాపకృతం మయా. ఏవం నిష్ఫలమారబ్ధం కేవలానర్థసంహితం న కశ్చిత్ సాధు మన్యేత యథైవ గురుతల్పగం. నేను త్రికరణ శుద్ధిగా ఏ విధముగను ఎవ్వరికిని ఎట్టి హానిను కల్గింపని వాడను. ఈ వనమున లభించు కందమూల ఫలములతో నిత్య జీవితమును కొనసాగించు ఋషికుమారుడను. ఇట్టి నా వంటి వానిని శస్త్రముతో వధించుటకు కారణమేమి? నేను జడలను ధరించువాడను, వల్కమ వల్కలములను మృగచర్మమును దాల్చువాడను. అట్టి నన్ను వధించినచో ఎవరికి ఏమి లాభము? వీనికి, ఈ బాణమును ప్రయోగించిన వానికి నేను చేసిన ద్రోహమేమి? ఇట్లు నిష్కారణముగా నన్ను చంపు నిష్కారణముగా చంపుట వలన ఎవరికిని ఎట్టి లాభము చేకూరదు సరిగదా, పైగా అనర్థమే సంభవించును. గురువునకు ద్రోహము చేసిన వాని వలె మహాపాపి అయిన ఇట్టి వానిని ఎవ్వడునూ సాధువుగా తలంపడు. నాహం తథాను శోచామి జీవితక్షయమాత్మనః మాతరం పితరం చోభౌ అనుశోచామి మద్వధే త దేతన్మిథునం వృద్ధం చిరకాలభృతం మయా మయి పంచత్వమాపన్నే కాం వృత్తిం వర్తయిష్యతి. వృద్ధౌ చ మాతాపితరౌ అహం చైకే శునా హతః కేన స్మన్నిహ కేన స్మన్నిహతాః సర్వే సుబాలేనా కృతాత్మనా.
నేను నా మరణమును గూర్చి అంతగా బాధపడుట లేదు. నేను మరణించినచో నా తల్లిదండ్రులు ఏమైపోవుదురో అని నా తపన. ఆ వృద్ధ దంపతులను ఎంతో కాలము నుండి సేవించుచూ వచ్చి తిని. నేను ఇట్లు మృతి చెందినచో వారి గతి ఏమగును? వారికి దిక్కెవరు? నేను ప్రాణములను కోల్పోయినచో వారును అసువులను వీడుట తథ్యము. ఇట్లు నన్నును ముసలివారైన నా తల్లిదండ్రులను నిశ్చయ బుద్ధి లేక ఒకే ఒక్క బాణముతో హతమార్చిన ఆ పరమ మూర్ఖుడు ఎవ్వడో గదా. తాం గిరం కరుణాం శ్రుత్వా మమ ధర్మానుకాంక్షిణః కరాభ్యాం శశరం చాపం వ్యధితస్యాపతద్భువి. ధర్మ పరిరక్షణకై తపనపడు నేను ఆ దీనాలాపనములను వినగానే మిగుల వ్యధ చెంది తిని. అంతటా ధనుర్బాణములు నా చేతుల నుండి జారి నేలపై పడిపోయినవి. తస్యాహం కరుణం శ్రుత్వా నిశిలాలపతో బహు సంభ్రాంతః శోకవేగేన భృశమాసం విచేతనః. ఇట్లు ఆ అపరరాత్రి వేళ హృదయ విదారకముగా మిగుల విలపించుచున్న అతడి దీన వచనములను విని శోకాతిరేకముతో దిక్కుతోచని వాడనై ఎంతయు నిశ్చేష్టుడనైతిని. తం దేశమహమాగమ్య దీనసత్వః సుదుర్మనః దుర్మనాః అపశ్యమిషునా తీరే సరయ్యాః తాపసం హతం. పిమ్మట నేను కాలు చేతులాడక మిక్కిలి వికలమనస్కుడనై ఆ ప్రదేశమునకు చేరితిని. అంతటా సరయూ నదీ తీరమున నా బాణము దెబ్బకు గురి అయిన ఒక ఋషికుమారుని జూచితిని. అవకీర్ణ జటాభారం ప్రవిద్ధ కలసోదకం పాంసు శోణిత దిగ్ధాంగం శయానం శల్యపీడితం. అప్పుడతని జడలు కేశములు అన్నీయును చెదరియుండెను. జలపాత్ర దూరముగా పడియుండెను. అతని శరీరము దుమ్ము కొట్టుకొని రక్తసిక్తమై ఉండెను. బాణము యొక్క దెబ్బకు అతడు క్రిందబడి ఉండెను. స ముముద్వీక్ష దీక్ష నేత్రాభ్యాం త్రస్తమస్వస్థ మస్వస్థచేతసం ఇత్యువాచ తతః క్రూరం దిదక్షన్నివ తేజస. నేను భయముతో వ్యాకుల చిత్త చిత్తుడనై అతడి అతడికి చేరగా అతడు తీవ్రమైన తేజస్సు గల చూపులతో నన్ను దహించి వేయుచున్నట్లుగా చూచి క్రూరముగా నాతో ఇట్లనెను. కిం తవాపకృతం రాజన్ వనే నివసతా మయా జిహీర్షురంభో గుర్వర్ధం యదహం తాడితస్త్వయా ఏకేన ఖలు బాణేన మర్మణ్యభిహతే మయి ద్వావంధౌ నిహతౌ వృద్ధౌ మాతా జనయితా చ మే. ఓ మహారాజా, నేను ఈ వనములో నివసించుచుంటిని. నా తల్లిదండ్రుల దాహము తీర్చు నిమిత్తముగా జలమును కొనిపోవుటకై ఈ తీరమునకు వచ్చి తిని. నేను మీకు చేసిన అపకారమేమి? ఎందులకై నన్ను బాణముతో కొట్టితిరి? ఒకే ఒక్క బాణముతో నా ఆయువు పట్టుపై దెబ్బతీసితిరి. ఈ దెబ్బతో నేను మృతి చెందుట వలన అంధులను వృద్ధులును అయిన నా తల్లిదండ్రులు ఇద్దరునూ మరణింతురు. ఇది తథ్యము.
తౌ కథం దుర్బలావంధౌ మత్ప్రతీక్షౌ పిపాసితౌ చిరమాశాకృతాం తృష్ణాం కష్టాం సంధారయిష్యతః న నూనం తపసో వాస్తి ఫలయోగః శ్రుతస్య వా పితా యన్మాం న జానాతి శయానం పతితం భువి. వారు మిక్కిలి శక్తిహీనులు, గ్రుడ్డివారు, దప్పిగొని నాకై నిరీక్షించుచున్నవారు. వారి కుమారుడనైన నేను జలమును తీసుకొని వచ్చి తమ దాహమును తీర్తునని గంపెడాశతో ఎదురు చూచుచున్నారు. వారు తీవ్రమైన తమ దాహబాధను ఎట్లు ఓర్చుకొనుచున్నారో గదా. నేను ఈ విధముగా నేల కొరిగి పడి ఉన్న సంగతి మా తండ్రికి తెలియదు. దీనిని బట్టి నేనొనర్చిన తపస్సునకు గాని చేసిన వేదశాస్త్రముల అధ్యయనముకు గాని ఫలితము లేదని తెలియచున్నది. జానన్నపి చ కిం కుర్యాత్ అశక్తిర పరిక్రమః భిద్యమానమివాసక్తః త్రాతుమన్యో నగోనగం. ఒకవేళ నా విపత్కర పరిస్థితిని ఎరిగినను అతడు ఏమి చేయగలడు? నరుకబడుచున్న ఒక చెట్టును మరి ఒక చెట్టు కాపాడలేనట్లు కాలు కదపలేని ఆ దుర్బలుడు నన్ను ఎట్లు రక్షింపగలడు? పితుస్త్వమేవ మే గత్వా శీఘ్రమాచక్ష్వ రాఘవ నత్వామనుదహేత్ క్రుద్ధో వనం వహ్నిరివైధితః. ఓ దశరథ మహారాజా, వెంటనే నీవు మా తండ్రి కడకు వెళ్ళి జరిగిన వృత్తాంతమును ఆయనకు తెలుపుము. లేనిచో ఆ మహర్షి క్రుద్ధుడై చెలరేగిన దావాగ్ని అడవిని వలె నన్ను దహించివేయును. ఇయమేక పదీరాజన్ యతో మే పితురాశ్రమః తం ప్రసాదయ గత్వాత్వం నత్వాం స కుపితః శపేత్. ఓ రాజా, ఈ దారిలో ఇతడికి సమీపముననే మా తండ్రి ఆశ్రమము గలదు. శీఘ్రముగా అతడికి వెళ్ళి ఆయనను ప్రసన్నుని చేసుకొనుము. లేనిచో అతడు కుపితుడై నిన్ను శపింపగలడు. విశల్యం కురుమాం రాజన్ మర్మమే నిశితశరః రుణద్ది మృదుసోత్సేధం తీరమంబురయో యథా. ఓ మహారాజా, ఎత్తైన మెత్తని నదీ తీరమును వేగముగా సాగిపోవుచున్న ప్రవాహము కోసివేయు రీతిగా నీవు ప్రయోగించిన ఈ వాడి అయిన బాణము నా ఆయువు పట్టును మిక్కిలి పీడించుచున్నది. కనుక వెంటనే ఈ బాణమును నా శరీరము నుండి తీసివేయము. సశల్యః క్లిశ్యతే ప్రాణైః విశల్యో వినశిష్యతి ఇతి మామ విసచ్చింత తస్య శల్యాపకర్షణే. బాణమును తొలగింపనిచో అతని ప్రాణములు విలవిలలాడును, తీసివేసినచో అతడు బ్రతుకజాలడు. బాణమును తొలగించు విషయమున ఈ సందేహము నన్ను వేధించుచున్నది. ఇప్పుడు నేనేమి చేయవలయును? దుఃఖితస్య చ దీనస్య మమ శోకాతురస్య చ లక్షయామాస హృదయే చింతాం మునిసుతస్తదా.
తామ్యమానస్సమాం కృచ్ఛ్రాత్ ఉవాచ పరమార్థవత్ సీదమానో వివృత్తాంగో వేష్టమానో గతక్షయం. ఈ విధముగా దుఃఖించుచు శోకమగ్నుడనై దైన్యముతోనున్న నా హృదయమునందలి చింతను ఆ మునిసితు మునిసుతుడు గ్రహించెను. అప్పుడు ఆ మునిబాలుని అవయవములన్నీయును శిథిలమగుచుండెను. అతడు మెలికలు తిరిగిపోవుచుండెను. నేలపై అటూనిటు దొర్లుచుండెను. క్రమముగా అతని పరిస్థితి దిగజారుచుండెను. అతడు ఆ విధముగా మరణోన్ముఖుడై పరితపించుచు మిగుల ఆర్తికి లోనైన వాని వలె అతి కష్టము మీద నాతో ఇట్లనెను. సంస్తభ్య శోకం ధైర్యేణ స్థిరచిత్తో భవామ్యహం బ్రహ్మహత్యాకృతం పాపం హృదయాదపనీయత హృదయాప హృదయ హృదయాదపనీయత పనీయతాం న ద్విజాతిరహం రాజన్ మా భూత్ తే మనసో వ్యధ శూద్రాయామస్మి వైశ్యేన జాతో జనపాద జనపదాధిప. ఓ మహారా ఓ మహారాజా, నా మాటను ఆలకింపుము. నేను ధైర్యము వహించి శోకమును నిగ్రహించుకొని స్థిరచిత్తుడనగుచున్నాను. పూర్తిగా స్పృహ కలిగి ఉన్నాను. నేను బ్రాహ్మణుడను కాను, వైశ్యుని వలన శూద్ర స్త్రీయందు జన్మించిన వాడను. కనుక బ్రహ్మహత్యా పాపము మీకు అంటదు. ఆ భావమును మీ హృదయము నుండి తొలగింపుడు. మనోవ్యధకు ఏమాత్రము గురి కావలదు. ఇతీవ వదతః కృచ్ఛ్రాత్ బాణాభిహతమర్మణః విఘార్ణతో విచే విచేష్టస్య వేపమానస్య భూతలే తస్య త్వాతామ్యమానస్య తం బాణం అహముద్ధర్ అహముద్ధరం స మాముద్వీక్ష్య సంత్రస్తో జహౌ ప్రాణాంస్తపోధనః. ఆయువు పట్టున బాణము గ్రుచ్చుకొనుట వలన అతి కష్టము మీద అతడు ఇంత మాత్రము పలుకగలిగెను. అతని కనులు బైర్లు క్రమ్ముచుండెను. భూమిపై అటూనిటు దొర్లుచుండెను. అతని అవయవములు ముడుచుకొని పోవుచుండెను. అట్లు పరితపించిపోవుచున్న అతని శరీరము నుండి నేను బాణమును లాగివేసి తిని. అప్పుడు ఆ తపోధనుడు నన్ను జూచి భయపడుచు ప్రాణములను విడిచెను. జలార్ద్రగాత్రం తు విలప్య కృచ్ఛ్రాత్ మర్మవ్రణం సంతతముచ్ఛ్వసంతం తతఃసరవ్యాం తమహం శయానం సమీక్ష భద్రేస్మి భృశం విషన్నః. ఓ కౌసల్య, నీటిలో పడిపోవుట వలన అతని శరీరము పూర్తిగా తడిసి ఉండెను. ఆయువు పట్టున దెబ్బ తగులుట వలన అతడు మిక్కిలి ప్రయాసతో మాటిమాటికి నిట్టూర్చుచూ విలపించుచూ మృతి చెందెను. అంతటా సరయూ నదీ తీరమున మృతుడై పడియున్న ఆ మునిపుత్రుని జూచి నేను మిక్కిలి విషాదమునకు గురి అయితిని. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరువది మూడవ సర్గము సమాప్తము.